రాజమండ్రి మాజీ ఎంపీ Margani Bharat కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ రాసిన ప్రెస్ నోట్ను రాజమండ్రి పోలీసులు విడుదల చేశారు. తన కారును తగలబెట్టిన వాడు వైసీపీ కార్యకర్తని ఎలా చెప్పగలరని భరత్ ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ తనపై కోవర్ట్ ఆపరేషన్ చేసిందన్నారు. శివాజీ అనే వ్యక్తి నెల రోజులకు ముందుగా తమ పార్టీలో చేరాడు అని, తన తండ్రికి ప్రధాన అనుచరుడు అనడం కరెక్ట్ కాదు అన్నారు. శివాజీ తెలుగుదేశం సోషల్ మీడియాలో కోఆర్డినేటర్గా పనిచేసేవాడని గుర్తు చేశారు. మొత్తం ఈ సంఘటనలో ఇంకా చాలా మంది ఉన్నారని ఆరోపించారు.
చెప్తున్నా నేను ఒక హిందూ ధర్మ, ఆయన ఏమన్నా సీఎమ్మా లేకపోతే డిప్యూటీ సీఎమ్మా అది నాకు అర్థం కావట్లే. ఏంటి అంత అంత అవసరం ఏం లేదు, అటెన్షన్ డైవర్షన్ చేయాల్సిన పని నాకేంటి? నా కారు తగలబెట్టేసి నేను అదే అంటున్నా, అధికారం మీ చేతిలో ఉంది, సమగ్రమైన విచారణ జరిపి ఒకవేళ నా ప్రమేయం కానీ మా తండ్రి గారి ప్రమేయం కానీ మా కుటుంబ సభ్యుల ప్రమేయం కానీ ఉంటే మీరు ప్రూవ్ చేయండి. ఛాలెంజ్ చేస్తున్నా నేను ఇవాళ చెప్తున్నా, నేను ఒక హిందూ ధర్మాన్ని కానీ లేకపోతే దేవుణ్ణి నమ్మే వ్యక్తుల్లో మొట్టమొదట ఉంటాను. నేను నేను డైరెక్ట్గా మార్కండేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చి మార్కండేయేశ్వర స్వామి మీద ఒట్టేయడానికి నేను రెడీగా ఉన్నా. నా యొక్క నిజాయితీ, నా యొక్క సచ్చీలతను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నా. మీరు కానీ మీ కుటుంబ ప్రమేయం లే లేకపోతే మీరైనా రెడీగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. అదే నేను అంటున్నా. ఇప్పుడు నెల రోజులు, ఇప్పుడు నేను ఇందాక కూడా చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, పదిహేను సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీ కూడా మా సురేష్ అన్న ఉన్నాడు, పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాడు. ఇప్పుడు ఇంత నికార్సైన కార్యకర్తలకు లేని బాధ నెల రోజుల ముందర వచ్చిన వ్యక్తికి ఏ రకంగా ఉంటుందని అడుగుతున్నా. ఒకటే సింపుల్ క్వశ్చన్.